JP9 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ఈ రోజు భువనగిరి పార్లమెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థి బూర నరసింహ గౌడ్ కార్యక్రమంలోని మండల పార్టీ అధ్యక్షులు బోలా సుదర్శన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. దేశ రక్షణ కోసం బీజేపీ పార్టీకి ఓటు వేయాలని, కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటే దేశం అప్పుల పాలు, రక్షణ లేని దేశంగా అవుతుందని, అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలి అంటే బీజేపీ పార్టీకి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. రెండుసార్లు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు, ఒకసారి నాకు అవకాశం ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పాసం భాస్కర్, సిఎన్ రెడ్డి, ఏలే చంద్రశేఖర్, దంతూరి సత్తయ్య గౌడ్, బందారపు లింగస్వామి, బంగారపు రాములు, మండల నాయకులు బోడిగ ఆనంద్, కందుల తానేషు, మంద నరసింహ, మందుల నాగరాజు, పూలు నాగయ్య గౌడ్, కొప్పల యాదిరెడ్డి, రాచకొండ కృష్ణ, యువ నాయకులు చిట్టేడి అభితేజ్ రెడ్డి, నాని, దయ్యాల వెంకటేశం రోడ్ షో ప్రచారంలోని పాల్గొన్నారు.
డాక్టర్ బూర నరసన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. డాక్టర్ బూర నరసన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. నరసన్న నీకే దేశము, ఆయన నిన్నే గెలిపిస్తాడు. నీకే దేశము, ఆయన నిన్నే గెలిపిస్తాడు. నరసన్న నీకే దేశము, ఆయన నిన్నే గెలిపిస్తాడు. ఆయన నిన్నే గెలిపిస్తాడు. పల్లెకొచ్చినాడు, మా వాడకొచ్చినాడు, పల్లెకొచ్చినాడు, మా వాడకొచ్చినాడు, మా బతుకు తెలిసినాడు, మా బాధ చూసినాడు, మా బాధ చూసినాడు, మా బతుకు తెలిసినాడు.
మాతా కీ జై! మాతా మాతా కీ జై.
మాత్రం కేవలం 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఒక్కసారి తప్పు చేస్తే మోసపోతే మోసపోతారు. మా ఆడబిడ్డలు అందరూ తమను గుర్తుంచుకోవాలి. ఓటు అనేది మీ భవిష్యత్తు, ఓటు అనేది మీ భవిష్యత్తు, ఓటు అనేది మీ పిల్లల భవిష్యత్తు, ఓటు అనేది మీ యొక్క కుటుంబ భవిష్యత్తు. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి మే 13వ తారీఖు నాడు. ఇది ఢిల్లీ ఎన్నికలు కాదు, ఢిల్లీ ఎన్నికలు, మోడీ ఎన్నికలు. మరోసారి మూడోసారి అత్యధిక మెజార్టీ 400 సీట్లతో మోడీని ప్రధానమంత్రి చేసే ఎన్నికలు. ఎన్ని డౌట్? ఎన్ని డౌట్? No doubt. ఈరోజు మనం ఓటేసే ముందర.